బెరక్యా కుమారుడు జెకర్యా. బెరక్యా కుమారుడు, పలకండి, బెరక్యా కుమారుడు జెకర్యా.
బెరక్యా కుమారుడు జెకర్యా.
మూడు, ఇతడు లేవీ గోత్రికుడు.
ఇతడు లేవి గోత్రికుడు.
ఇతడు లేవీ గోత్రికుడు.
ఇతడు లేవి గోత్రికుడు.
ఇతడు లేవీ గోత్రికుడు.
ఇతడు లేవి గోత్రికుడు.
నాలుగు, బైబిల్ గ్రంథమంతటిలో
బైబిల్ గ్రంథం అంతటిలో
బైబిల్ గ్రంథమంతటిలో
బైబిల్ గ్రంథం అంతటిలో
జెకర్యా అను పేరు గలవారు
జెకర్యా అను పేరు గలవారు ముప్పై మంది కలరు.
ముప్పై మంది గలరు. జెకర్యా అను పేరు గలవారు
జెకర్యా అను పేరు గలవారు ముప్పై మంది కలరు.
ముప్పై మంది గలరు. ఐదు, జెకర్యా హగ్గయి కన్నా చిన్న వయసు గలవాడు.
జెకర్యా హగ్గయి కన్నా చిన్నవాడు.
జెకర్యా హగ్గయి కన్నా చిన్న వయసు గలవాడు.
జెకర్యా హగ్గయి కన్నా చిన్నవాడు.
జెకర్యా హగ్గయి కన్నా చిన్న వయసు గలవాడు. ఆరు, మందిరం పని ఆగిపోగా
మందిరం పని ఆగిపోగా
మందిరం యొక్క పని ఆగిపోగా
మందిరం యొక్క పని ఆగిపోగా
తిరిగి కట్టుటకు ప్రజలను పురిగొల్పిన వాడు.
తిరిగి కట్టుటకు ప్రజలను పురిగొల్పినవాడు.
తిరిగి కట్టుటకు ప్రజలను పురిగొల్పిన వాడు.
తిరిగి కట్టుటకు ప్రజలను పురిగొల్పినవాడు.
మందిరం మందిరం యొక్క పని ఆగిపోగా
మందిరం యొక్క పని ఆగిపోగా
మందిరం పని యొక్క మందిరం పని ఆగిపోగా తిరిగి కట్టుటకు ప్రజలను పురిగొల్పిన వాడు.
మందిరం పని ఆగిపోగా తిరిగి కట్టుటకు ప్రజలను పురిగొల్పినవాడు.
ఏడు, బలిపీఠమునకు దేవాలయమునకు మధ్యన
బలిపీఠమునకు దేవాలయమునకు మధ్యన
హతసాక్షిగా వించబడెను. హతసాక్షిగా మందిరం బలిపీఠమునకు
బలిపీఠమునకు దేవాలయమునకు మధ్య చంపబడి
దేవాలయమునకు మధ్య చంపబడి హతసాక్షి ఆయను. చంపబడి హతసాక్షి ఆయను.
చంపబడి హతసాక్షి ఆయెను.
ఇది జకర్యాను గురించి ఏడు విషయాలు. జకర్యాను గురించి ఏడు విషయాలు. ఆ చదవండి అందరూ. ఒకటి, జెకర్యా అనగా దైవ సంబంధమైన వాడు లేక యెహోవాను జ్ఞాపకం చేసుకున్నవాడు. రెండవది, జెకర్యా బెరక్యా కుమారుడు. మూడవది,
ఇతడు లేవి గోత్రికుడు.
లేవి గోత్రికుడు. నాలుగవది,
బైబిల్ గ్రంథమంతటిలో జెకర్యా అను పేరు
బైబిల్ జెకర్యా అని పేరు గలవారు ముప్పై మంది గలరు. ఐదవది, జెకర్యా హగ్గయి కన్నా వయసులో చిన్నవాడు. ఆరవది, మందిరం యొక్క పని ఆగిపోగా ప్రజలను తిరిగి కట్టడానికి పురిగొల్పినవాడు. ఏడవది, బలిపీఠమునకు దేవాలయమునకు మధ్య సంపబడిన హతసాక్షి. ఇది జెకర్యాను గురించి ఏడు విషయాలు. దేవుని కొరకు చంపబడి ఒక విత్తనము చూడండి, భూమిలో పడి చచ్చిపోకపోతే అది మహావృక్షము కాలేదు. అలాగే హతసాక్షులందరూ కూడా, భక్తులందరూ కూడా హతసాక్షులైనారు. హతసాక్షులై గొప్పగా సేవ చేసి దేవుని కొరకు జీవించి వాళ్ళు దేవుని కొరకే మరణించి అనేకులను జీవింపజేసినారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది జెకర్యాను గురించి ఏడు విషయాలు. జెకర్యా గ్రంథాన్ని గురించి ఏడు విషయాలు అని రాయండి. జెకర్యా గ్రంథమును గురించి పలకండి. జెకర్యా గ్రంథమును గురించి ఏడు విషయాలు. జెకర్యా గ్రంథమును గురించి ఏడు విషయాలు. చిన్న ప్రవక్తల గ్రంథములలో
చిన్న ప్రవక్తల గ్రంథములలో
చిన్న ప్రవక్తల గ్రంథములలో
చిన్న ప్రవక్తల గ్రంథములలో
పెద్ద గ్రంథము.
పెద్ద గ్రంథము.
చిన్న ప్రవక్తలు అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చిన్న ప్రవక్తలు అంటే హోసియా మొదలుకొని మలాకి వరకు, హోసియా మొదలుకొని మలాకి వరకు చిన్న ప్రవక్తలు అంటారు. హోసియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కనుక ఈ యొక్క జెకర్యా అనే పుస్తకం ఎన్నో పుస్తకము? ముప్పై ఎనిమిదో పుస్తకం. చిన్న ప్రవక్తలలో తొమ్మిదో పుస్తకం. కనుక ఈ యొక్క చిన్న ప్రవక్తల గ్రంథాలన్నింటిలో కూడా పెద్ద గ్రంథం ఏంటంటే జెకర్యా గ్రంథం. రెండు, ఎక్కువ దర్శనాలతో నిండిన గ్రంథం.
ఎక్కువ దర్శనాలతో
ఆ పలుకుతామనండి, ఎక్కువ దర్శనాలతో నిండిన గ్రంథము.
ఎక్కువ దర్శనాలతో నిండిన గ్రంథము.
ఎక్కువ దర్శనాలతో నిండిన గ్రంథం.
ఎక్కువ దర్శనాలతో నిండిన గ్రంథము.
మూడు, మెస్సయ రాకడను గూర్చి.
మెస్సయ రాకడను గూర్చి.
మెస్సయ అంటే ఎవరు? ఆ యేసయ్య. మెస్సయ రాకడను గూర్చి వివరముగా వివరించిన గ్రంథము.
మెస్సయ రాకడను గూర్చి వివరించిన గ్రంథము.
మెస్సయ రాకడను గూర్చి వివరముగా వివరించిన గ్రంథము.
మెస్సయ రాకడను గూర్చి వివరించిన గ్రంథము.
నాలుగు, ఈ గ్రంథము యెషయా గ్రంథముతో సమానము.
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 ఐదు, యేసుక్రీస్తు మొదటి రాకడను
యేసుక్రీస్తు మొదటి రాకడను రెండవ రాకడను తెలిపే గ్రంథము.
రెండవ రాకడను తెలిపే గ్రంథము. యేసుక్రీస్తు మొదటి రాకడను రెండవ రాకడను తెలిపే గ్రంథము.
యేసుక్రీస్తు మొదటి రాకడను రెండవ రాకడను తెలిపే గ్రంథము.
ఆరు, మందిరం యొక్క ప్రాముఖ్యతను
మందిరం యొక్క ప్రాముఖ్యతను
తెలియజేయ గ్రంథము.
తెలియజేయ గ్రంథము.
మందిరం యొక్క ప్రాముఖ్యతను
మందిరం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయ గ్రంథము.
తెలియజేయు గ్రంథము. ఏడు, యెహోవా దినమును గూర్చి
యెహోవా దినమును గూర్చి
తెలియజేసే గ్రంథము.
తెలియజేసే గ్రంథము.
యెహోవా దినమును గూర్చి
యెహోవా దినమును గూర్చి తెలియజేసే గ్రంథము.
తెలియజేసే గ్రంథము. యెషయా గ్రంథమును గూర్చి ఏడు విషయాలు. ఒకటి, చిన్న ప్రవక్తల గ్రంథాలలో ఇది పెద్ద గ్రంథము. రెండవది, ఎక్కువ దర్శనాలతో నిండిన గ్రంథము.
ఎక్కువ దర్శనాలతో నిండిన
మూడవది,
మెస్సయ్య రాకడను గురించి వివరణ.
మెస్సయ్య రాకడను గురించి వివరముగా తెలియజేసిన గ్రంథము. నాలుగు,
ఈ గ్రంథము యెషయా గ్రంథము సమానము.
ఈ గ్రంథము యెషయా గ్రంథముతో సమానమైనది. తర్వాత ఐదవది,
యేసుక్రీస్తు మొదటి రాకడను రెండవ రాకడను తెలిపే గ్రంథం.
యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడను రెండవ రాకడను తెలియజేయు గ్రంథము. ఆరవది,
మందిరం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే గ్రంథం.
మందిరం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే గ్రంథం. ఏడవది, యెహోవా దినమును గూర్చి తెలియజేసే గ్రంథం.
యెహోవా దినమును గురించి తెలియజేసే గ్రంథం.
ఇది ఈ గ్రంథాన్ని గూర్చి ఏడు విషయాలు. తర్వాత మూడవది రాయండి, రెండవ రాకడను గూర్చి ఏడు విషయాలు. ఈ గ్రంథంలో రెండవ రాకడను గూర్చి ఏడు విషయాలు. రెండవ రాకడను గూర్చి పలకండి. రెండవ రాకడను గూర్చి ఏడు విషయాలు.
రెండవ రాకడను గూర్చి ఏడు విషయాలు.
మెస్సయ్య దీనుడుగా, నిరాడంబరుగా నిరాడంబరుడుగా మెస్సయ్య దీనుడుగా నిరాడంబరుడుగా వస్తాడు.
మెస్సయ్య దీనుడుగా, మెస్సయ్య వస్తాడు.
నిరాడంబరుడుగా వస్తాడు.
నిరాడంబరుడుగా వస్తాడు.
మెస్సయ్య దీనుడుగా నిరాడంబరుడుగా వస్తాడు.
మెస్సయ్య దీనుడుగా నిరాడంబరుడుగా వస్తాడు.
అంటే ఆడంబరంగా రాడు, ఆయన దీనుడుగా వస్తాడు. ఆయన దీనుడు, ఆయన గాడిద గాడిద పిల్లనెక్కి వస్తాడని మాట ఉంటుంది. జెకర్యా గ్రంథము తొమ్మిది తొమ్మిది రాయండి. జెకర్యా గ్రంథము తొమ్మిది తొమ్మిది.
రెండు, తన నిబంధన రక్తముతో
తన నిబంధన రక్తముతో
లేవనెత్తుతాడు.
లేవనెత్తుతాడు.
తన నిబంధన రక్తముతో
తన నిబంధన రక్తముతో లేవనెత్తుతాడు.
లేవనెత్తుతాడు. తన నిబంధన రక్తముతో
తన నిబంధన రక్తముతో అందరినీ లేవనెత్తుతాడు.
అందరినీ లేవనెత్తుతాడు. తొమ్మిది పదకొండు, జెకర్యా తొమ్మిది పదకొండు. మూడు, చెదిరి తిరుగులాడుతున్న
చెదిరి తిరుగులాడుతున్న
దేవుని గొర్రెలకు
దేవుని గొర్రెలకు
ఆయన కాపరిగా ఉంటాడు.
ఆయన కాపరిగా ఉంటాడు.
దేవుని గొర్రెలు అంటే ఎవరు?
మనమే.
ఆ మనమే. అదనమాట. బ్రాకెట్లో ప్రజలకు, దైవ ప్రజలకు అని, దేవుని గొర్రెలకు అనేది రైట్ పని పెట్టండి. పలకండి. చెదరి తిరుగులాడుతున్న దేవుని గొర్రెలకు ఆయన కాపరిగా ఉంటాడు.
చెదరి తిరుగులాడుతున్న దేవుని గొర్రెలకు ఆయన కాపరిగా ఉంటాడు.
నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు కదా యోహాను సువార్తలో. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి మానవాళి అందరికీ ఆయన మంచి కాపరి, గొర్రెలకు మంచి కాపరిగా ఉంటాడు. మూడు, పేజీ నంబర్ ఆ యొక్క పదకొండో అధ్యాయము పన్నెండవ వచనం, పదకొండో అధ్యాయము పన్నెండవ వచనం. మూడు, అది నాలుగవది, ఆయనకు తిరస్కారము నమ్మక ద్రోహం ఎదురవుతుంది.
ఆయనకు తిరస్కారం, నమ్మక ద్రోహం ఎదురవుతుంది.
మెస్సయ్య, ఆయన అంటే ఎవరు? మెస్సయ్య. యేసయ్యకు
యేసయ్యకు తిరస్కారం, నమ్మక ద్రోహం ఎదురవుతుంది.
తిరస్కారము నమ్మక ద్రోహం ఎదురవుతుంది. పదకొండు పన్నెండు, పదకొండు అధ్యాయం పన్నెండు వచనం, పదకొండు పన్నెండు వచనం. ఐదు, ఆయనను దెబ్బలు కొడతారు, పొడుస్తారు, పడవేస్తారు.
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 పన్నెండవ అధ్యాయం పదే వచనం, పన్నెండవ అధ్యాయం పదే వచనం. ఆరు, తన ప్రజలను శత్రువుల నుండి విడిపించడానికి మహిమతో ఆయన తిరిగి వస్తాడు.
తన ప్రజలను శత్రువుల నుండి విడిపించడానికి మహిమతో ఆయన తిరిగి వస్తాడు.
తన ప్రజలను శత్రువుల నుండి విడిపించడానికి మహిమతో ఆయన తిరిగి వస్తాడు.
తన ప్రజలను శత్రువుల నుండి విడిపించడానికి మహిమతో ఆయన తిరిగి వస్తాడు.
పద్నాలుగు అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు. పద్నాలుగు అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు. ఏడు, శాంతితో న్యాయముతో ఆయన రాజుగా పరిపాలిస్తాడు.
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 పద్నాలుగు అధ్యాయము తొమ్మిది పదహారు. పద్నాలుగు అధ్యాయము తొమ్మిది పదహారు. తొమ్మిది పదహారు. ఇవి ఏడు విషయాలు. ఏడు రాకడను గురించిన ఏడు విషయాలు. ఒకటేంటి? మెస్సయ్య దీనుడుగా నిరాడంబరుడుగా వస్తాడు. రెండవది, తన నిబంధన రక్తముతో ప్రజలను లేవనెత్తుతాడు. మూడవది, చెదరి తిరుగులాడుతున్న దేవుని గొర్రెలకు ఆయన కాపరిగా ఉంటాడు. నాలుగు, ఆయనకు తిరస్కారము నమ్మక ద్రోహం ఎదురవుతుంది. ఐదు, ఆయన్ని దెబ్బలు కొట్టి పొడుస్తారు, పడవేస్తారు. ఆరవది, తన ప్రజలను శత్రువు నుండి విడిపించడానికి మహిమతో ఆయన తిరిగి వస్తాడు. ఏడవది, శాంతితో న్యాయముతో ఆయన రాజుగా పరిపాలిస్తాడు. ఇది రెండవ రాకడను గురించిన విషయాలు, ఏడు విషయాలు. చివరిగా జెకర్యా గ్రంథములో ఉన్న ఏడు ఆధ్యాత్మిక సత్యాలు. హెడ్డింగ్ రాయండి. జెకర్యా గ్రంథములో జెకర్యా గ్రంథములో నుండి పలకండి. జెకర్యా గ్రంథములో నుండి
జెకర్యా గ్రంథంలో నుండి మనము నేర్చుకోవలసిన
మనము నేర్చుకోవలసిన ఆధ్యాత్మిక సత్యాలు ఏడు.
ఆధ్యాత్మిక సత్యాలు ఏడు.
జెకర్యా గ్రంథము నుండి మనము నేర్చుకోవలసిన
జెకర్యా గ్రంథం నుండి మనము నేర్చుకోవలసిన
ఆధ్యాత్మిక సత్యాలు
ఆధ్యాత్మిక సత్యాలు ఏడు.
ఏడు. ఒకటి ఒకటి పలకండి, చక్కగా రాసుకుంటూ ఉండండి. దేవునికి కోపం రేపవద్దు,
దేవునికి కోపం రేపవద్దు,
సహనాన్ని పరీక్షించవద్దు.
సహనాన్ని పరీక్షించవద్దు.
ఎవరి సహనాన్ని?
దేవుని
అదేనమాట. మళ్ళీ పలకండి. దేవునికి కోపం రేపవద్దు,
దేవునికి కోపం రేపవద్దు,
దేవుని సహనాన్ని పరీక్షించవద్దు.
దేవుని సహనాన్ని పరీక్షించవద్దు.
ఆ పలకండి. దేవునికి కోపం రేపవద్దు,
దేవునికి కోపం రేపవద్దు,
దేవుని సహనాన్ని పరీక్షించవద్దు.
దేవుని దేవుని సహనాన్ని పరీక్షించవద్దు.
రెండు, దుర్మార్గములను విడవాలి,
దుర్మార్గములను విడవాలి,
సన్మార్గములో నడవాలి.
సన్మార్గంలో నడవాలి.
దుర్మార్గములను విడవాలి, సన్మార్గములో నడవాలి.
దుర్మార్గములను విడవాలి, సన్మార్గంలో నడవాలి.
మూడు, బాధపడే వారిని ఇంకా బాధ పెట్టడము
బాధపడే వారిని ఇంకా బాధ పెట్టడము
భ్రష్టత్వానికి నిదర్శనము.
భ్రష్టత్వానికి నిదర్శనము.
బాధపడే వారిని ఇంకా బాధ పెట్టడము
బాధపడే వారిని ఇంకా బాధ పెట్టడము
భ్రష్టత్వానికి నిదర్శనము.
భ్రష్టత్వానికి నిదర్శనము.
బాధపడే వారిని దేవుని పిల్లలమైన మనం ఇంకా బాధ పెట్టవద్దు, వాళ్ళను ఓదార్చాలి. బాధపడుతూ ఉంటే ఇంకా వాళ్ళను బాధ పెట్టడం అనేది దేవుని వాక్యానికి అది మంచిది కాదు. ప్రభు బిడ్డలంగా అది మనకు మంచిది కాదు. అయితే మనము బాధపడే వారికి ఎప్పుడు కూడా అండగా నిలవాలి, కానీ బాధపడేటోళ్ళని ఇంకా మనం బాధ పెట్టడం అనేది అది వాక్యానికి విరుద్ధమైన కార్యం. ఎప్పుడే కానీ ఒకరు ఏడుస్తుంటే నా వలన ఆ యొక్క ఏడుస్తుంటే నా వలన ఆ యొక్క బాధపడుతుంది కదా, నేను అలా ఉండకూడదా అని వాళ్ళతో మనం సమాధాన పడాలి, కానీ ఇంకా రెచ్చగొట్టకూడదు ఒకరినొకరు. అది మంచిది కాదు. అది భ్రష్టత్వానికి నిదర్శనం, ఆత్మీయతకు నిదర్శనము కాదు. రెండు. మూడవది, మూడు అయిపోయింది.
నాలుగవది,
నాలుగవది, రాజుకు సైన్యము బలము,
రాజుకు సైన్యము బలము,
రాజుకు సైన్యము బలము,
రాజుకు సైన్యము బలము,
వీరునికి శక్తి బలము.
వీరునికి శక్తి బలము,
వీరులకు అని పెట్టండి, వీరులకు శక్తి బలము,
వీరులకు శక్తి బలము,
కొందరికి ధనము బలము,
కొందరికి ధనము బలము,
కొందరికి ధనము బలము,
కొందరికి ధనము బలము,
భక్తునికి దేవుడే బలము,
భక్తునికి దేవుడే బలము,
భక్తునికి దేవుడే బలము.
భక్తునికి దేవుడే బలము.
రాజునకు బలమేంటి?
సైన్యం,
సైన్యం. వీరులకు బలమేంటి?
శక్తి, ధనం,
కొందరికి బలమేంది? ధనం. భక్తునికి బలమేంటి?
దేవుడే.
దేవుడే. అదనమాట. పలకండి. రాజునకు శక్తి సైన్యం, వీరులకు శక్తి బలం, కొందరికి బలం ధనం, భక్తునికి దేవుడే బలం.
రాజులకు శక్తి, సైన్యం, వీరులకు శక్తి, బలం, కొందరికి బలం, ధనం, భక్తునికి దేవుడే బలం.
ఐదు, ఒకరి యందు ఒకరు,
ఒకరి యందు ఒకరు,
ఒకరి యందు ఒకరు కరుణ వాత్సల్యములు కలిగి ఉండాలి.
ఒకరి యందు ఒకరు కరుణ వాత్సల్యము కలిగి ఉండాలి.
ఒకరి యందు ఒకరు కరుణ వాత్సల్యములు కలిగి ఉండాలి.
ఒకరి యందు ఒకరు కరుణ వాత్సల్యము కలిగి ఉండాలి.
దాంట్లోనే కరుణామయునికి కరుణామయుని కనికరానికి పాత్రులం కావాలి.
కరుణామయుని కనికరానికి పాత్రులం కావాలి.
కరుణామయుని కనికరానికి పాత్రులము కావాలి.
కరుణామయుని కనికరానికి పాత్రులం కావాలి.
కరుణామయుని కనికరానికి పాత్రులము కావాలి.
కరుణామయుని కనికరానికి పాత్రులం కావాలి.
ఆరు, ఉపవాసము దేవుని ఉపకారానికి
ఉపవాసము దేవుని ఉపకారానికి
ద్వారమని గుర్తించాలి.
ద్వారమని గుర్తించాలి.
ఉపవాసము దేవుని ఉపకారానికి
ఉపవాసము దేవుని ఉపకారానికి ద్వారమని గుర్తించాలి.
ద్వారమని గుర్తించాలి. దాంట్లోనే ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధిని అనుభవించాలి.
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 ఆ, మళ్ళీ చూసుకోండి, పలకండి. ఉపవాసము దేవుని ఉపకారానికి ద్వారమని గుర్తించాలి.
ఉపవాసము దేవుని ఉపకారానికి ద్వారమని గుర్తించాలి.
ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధిని అనుభవించాలి.
ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధిని అనుభవించాలి.
ఏడు, సత్యవంతుడైన దేవుని బిడ్డలు సత్యముతో బ్రతకాలి.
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 సత్యము కోసమే జీవించాలి.
సత్యము కోసమే జీవించాలి.
సత్యవంతుడైన దేవుని బిడ్డలు సత్యముతో బ్రతకాలి, సత్యము కోసమే జీవించాలి.
సత్యవంతుడైన దేవుని బిడ్డలు సత్యముతో బ్రతకాలి. సత్యము కోసమే జీవించాలి.
ఏడు విషయాలు చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి అందరూ చూసుకుంటా ఉండండి, అందరూ పలుకుతా ఉండండి. ఆ అందరం చూద్దాం ఒకేసారి. దేవునికి కోపము రేపవద్దు, దేవుని సహనాన్ని పరీక్షించవద్దు. రెండు, దుర్మార్గములను విడవాలి, సన్మార్గములో నడవాలి. మూడు, బాధపడే వారిని ఇంకా బాధ పెట్టడము భ్రష్టత్వానికి నిదర్శనం. నాలుగు, రాజునకు సైన్యము బలము,
వీరులకు శక్తి బలము,
కొందరికి ధనం బలం, భక్తునికి దేవుడే బలం. ఐదు, ఒకరి యందు ఒకరు కరుణావాత్సల్యములు కలిగి ఉండాలి, కరుణామయుని కనికరానికి పాత్రులము కావాలి. ఆరు, ఉపవాస ఉపవాసము దేవుని ఉపకారానికి ద్వారమని గుర్తించాలి, ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధిని అనుభవించాలి. ఏడు, సత్యవంతుడైన దేవుని బిడ్డలు సత్యముతో బ్రతకాలి, సత్యము కోసమే జీవించాలి. చివరి మాట, నీతి సందేశం.
సందేశం.
లాస్ట్లో నీతి సందేశం.
సందేశం.
ఈ జెకర్యా గ్రంథం అంతా ఒక మనం టైటిల్ ఒక పేరు పెట్టాలనుకుంటే దానికి ఒక పేరు పెట్టాలి. ఏదైనా ఒక పిక్చర్ కానీ ఒక సీరియల్ కానీ ఏం చేస్తారు, ఒక హెడ్డింగ్ పెట్టి దాంతో దాని కింద ఎన్నైనా పంపిస్తాం. అలాగని జెకర్యా గ్రంథంలో సందేశం మెయిన్ సారాంశం లేక నీతి ఏంటంటే సత్యము కోసం బ్రతకాలి,
సత్యము కోసం బ్రతకాలి,
సత్యాన్ని ప్రకటిస్తూ జీవిస్తూ సాగిపోవాలి.
సత్యాన్ని ప్రకటిస్తూ జీవిస్తూ సాగిపోవాలి.
సత్యము కోసం బ్రతకాలి, సత్యాన్ని ప్రకటిస్తూ
సత్యము కోసం బ్రతకాలి, సత్యాన్ని ప్రకటిస్తూ
సాగిపోవాలి.
సాగిపోవాలి.
ఈ జెకర్యా గ్రంథం అంతా మనం తెలుసుకున్న సత్యం ఏంటంటే అందరూ సత్యంగా బ్రతకాలి, సత్యం కోసమే బ్రతకాలి. తర్వాత సత్యాన్ని ప్రకటిస్తూ మనందరము సాగిపోవాలి. ఇది దేవుడు చెప్పేది. ఈ గ్రంథములో ఉన్న సారాంశం ఇది. ఇలాగ మనము ఈ గ్రంథములో ఉన్న విషయాలను ధ్యానం చేసుకుని ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు తన మాటలు దీవించునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవ, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. జెకర్యా గ్రంథము ముప్పై ఎనిమిదో పుస్తకమని, ఈ జెకర్యా గ్రంథము నాయన అద్భుతమైనటువంటి గొప్ప దైవజనుడు జెకర్యా రాసినాడని, రాసిన కాలం బీసీ ఆరో శతాబ్దం ఐదు వందల ఇరవై నుండి నాలుగు వందల ఎనభై వరకని, ఈ గ్రంథములోని అంశం మెస్సయ్య రాకడల గురించి. ఈ గ్రంథములో పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి, రెండు వందల ఇరవై రెండు వందల పదకొండు వచనాలు ఉన్నాయి. తెలియజేసినందుకై స్తోత్రాలు. జెకర్యా అనగా దైవ సంబంధమైన వాడు లేక దేవుని జ్ఞాపం చేసుకునే వాడు అన్న సత్యాన్ని మాకు తెలియజేసినారు. మీకు స్తోత్రాలు. ఈ గ్రంథములో జెకర్యాను గురించిన ఏడు విషయాలు మాకు తెలియజేసినారు, అందుకు నీకు స్తోత్రం. ఈ గ్రంథమును గురించిన ఏడు విషయాలు మాకు తెలియజేసినందుకై స్తోత్రాలు. గ్రంథములో రెండవ రాకడను గురించిన ఏడు విషయాలు మాకు తెలియజేసినందుకై స్తోత్రాలు. నాయన, ఈ గ్రంథములో మేము నేర్చుకోవలసిన ఆధ్యాత్మిక సత్యాలు ఏడు విషయాలు మాకు నేర్పించినందుకై స్తోత్రాలు. ఏడింటిలో ఒకటి, నాయన నీకు కోపము రేపవద్దని, నీ సహనాన్ని పరీక్షించొద్దని మాకు నేర్పించినందుకై స్తోత్రాలు. రెండవది, దుర్మార్గములను విడవాలని, సన్మార్గములో నడవాలని నేర్పించినందుకై స్తోత్రాలు. మూడవది, బాధపరిచే వారిని ఇంకా బాధ పెట్టడము అది ఆధ్యాత్మిక భ్రష్టత్వానికి నిదర్శనమని మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు. ప్రభువా, రాజుకు సైన్యం బలమైతే వీరులకు శక్తి బలమైతే, కొందరికి ధనం బలమైతే, భక్తుడికు నీవే మా బలము నాయన, నీవే మా బలమని తెలియజేసినందుకై స్తోత్ర. ఐదవదిగా ఒకరి యందొకరు కరుణావాత్సల్యతలు కలిగి ఉండాలని, కరుణామయుడమైన నీ కరుణకు పాత్రమే కావాలని తెలియజేసినందుకై స్తోత్ర. ఆరవదిగా ఉపకారం, ఉపవాసం దేవుని ఉపకారానికి ద్వారమని మేము గుర్తించాలని, ఉపవాస ప్రార్థనతో నీ సన్నిధిని మేము అనుభవించాలని మాకు తెలియజేసినందుకై స్తోత్ర. ఏడవదిగా మా జీవితంలో నువ్వు నేర్పించిన అమూల్యమైన సత్యాన్ని బట్టి నీకు స్తోత్ర. సత్యవంతుడైన దేవుని బిడ్డలు సత్యముతో బ్రతకాలి, సత్యము కోసమే జీవించాలి అన్న సత్యాన్ని మాకు తెలియజేసినందుకై స్తోత్ర. ఈ జెకర్యా గ్రంథమును గూర్చిన నీతి అమూల్యమైన సత్యం మాకు సందేశం ఇస్తున్నారు. ఆ సందేశం ఆయన సత్యం కోసం మేము బ్రతకాలి, సత్యాన్ని ప్రకటిస్తూ సాగిపోవాలి అన్న సత్యాన్ని మాకు తెలియజేసినందుకై స్తోత్రాలు. నేను మేమందరం ఈ గ్రంథాన్ని తండ్రి క్షుణ్ణంగా తెలుసుకోవడానికి నాయన ఈ కొద్ది నిమిషాల్లో మేము గ్రంథము తెలుసుకునే కృప మాకు దయచేసినందుకై స్తోత్రాలు. విన్న వాక్యం అందరూ హృదయాలు ఫలింపచేయండి. దేవాని పరిశుద్ధమైన సన్నిధిలో అందరూ కూడా జీవించి నీ కృపకు పాత్రవడానికి భాగ్యము ధన్యత ప్రసాదించుమని చెప్పడిన మాటలు బిడ్డల హృదయాలు ఫలింపజేసి ఈ గ్రంథమును అనుసరించి మా ఆత్మీయ జీవితాలు సరిచేసుకొని నీ కృపకు పాత్రమై జీవించడానికి భాగ్యము దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. దేవుడు అందరిని దీవించునుగాక. కూర్చోండి.